ఎవరైతే ప్రభునందు ఆశ కలిగి, ఎందుకంటే కోపపడే దేవుడు కాదు గనక, ద్రోహులైన వారులారా నీ పాపను విడిచిపెట్టురా, నేను తప్పని తెలుసుకొని వస్తే, నేను తప్పు చేశానని తెలుసుకొని వచ్చినప్పుడు నిన్ను కరుణించి కటాక్షించి ఆదరించే దేవుడు. తన ప్రేమ గొప్పది, తన కటాక్షం గొప్పది. ప్రభు చెప్తున్న మాట బట్టి పరిశుద్ధ దేవుడు సెలవిస్తున్న ఈ మంచి మాట బట్టి చూస్తున్నప్పుడు, నాడు నేడు ఏకరీతికున్న తండ్రి గనక ఈ విషయాన్ని గ్రహించి వాక్యమైనది, ఎందుకంటే ఆయన పక్షపాతిగా తప్పక న్యాయం తీర్చేవాడు. ద్వితీయోపదేశ కాండంలో చూస్తున్నప్పుడు ముప్పై రెండు నాలుగులో చెప్తున్న మాట, ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు కానీ ఆయన కార్యము సంపూర్ణము. ఆయన కార్యము సంపూర్ణంగా చేసేవాడు. ఆయన ఒక కార్యం తలపెడితే సగం ఆపి సగం ఉంచేవాడు కాదు. అందుకని ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. ఎవరు నమ్ముతున్నారో ఆయన కార్యమును సంపూర్ణము, ఆయన శరీరనియో న్యాయములు, ఆయన నిర్దోషి నమ్ముకొనదగిన దేవుడు. ఆమేన్. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమ కలుగాక.